Hi friends, welcome to my channel. ఇవాళ మన చెల్లి దోశ వేయబోతుంది, స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకుంటుంది ఫ్రెండ్స్. గ్యాస్ ఆన్ చేస్తుంది ఫ్రెండ్స్. అగ్గిపెట్టుతో జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. నేను ఆన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా. ఆన్ అయింది ఫ్రెండ్స్. ఒకటి పెడుతుంది ఫ్రెండ్స్ మా చెల్లి. ఆయిల్ ఫ్రెండ్స్, ఇది ఆయిల్, ఇది బ్రష్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ అప్లై చేస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఇలా అప్లై చేయాలి ఫ్రెండ్స్ మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మేము డీమార్ట్కి వెళ్ళేటప్పుడు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే మా చెల్లి మూత పెట్టేసుకొని దోశ వేస్తుంది ఫ్రెండ్స్. ఇద్దాం, హెల్ప్ చేద్దాం ఫ్రెండ్స్. మా చెల్లి దోశ వేసుకుంటుంది ఫ్రెండ్స్. మా చెల్లికి దోశ వేయడం వచ్చంట ఫ్రెండ్స్, ఇలా వేసింది. జిమ్మి పెద్ద దోశ చిన్న దోశ అడిగాను, పెద్ద దోశ అనుకుంది, వేసుకుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. తర్వాత మనం జీరా వేసుకుందాం ఫ్రెండ్స్. ఆగండి, జీరా వేసుకుంటుంది అంటే మా చెల్లి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ డబ్బా జీరా డబ్బా ఇది ఓపెన్ చేయి ఓపెన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ దోశలోకి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చింది ఫ్రెండ్స్. అంగండి ఫ్రెండ్స్ గార్నిషింగ్ మళ్ళీ.
ఎంత భలే మంచిగా గార్నిషింగ్ చేసిందో చూసారా ఫ్రెండ్స్. నవ్వు వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా గార్నిష్ చేసింది ఫ్రెండ్స్ మన చెల్లి. మళ్ళీ పెట్టేస్తుంది ఫ్రెండ్స్. ఇది మన స్పైసీ ర్యాక్ ఫ్రెండ్స్, మా అమ్మది. ఇప్పుడు ఇది టూ మినిట్స్ ఆగాలి ఫ్రెండ్స్, వేగాలి. మా చెల్లి అడ్జస్ట్ ఫ్యాన్ వేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఇంకా అవ్వలేదంట ఫ్రెండ్స్, అవుతుంది కొంచెం కొంచెం జాగ్రత్తగా అవుతుంది ఫ్రెండ్స్. ఈలోపు మన చెల్లి ఆయిల్ వేస్తుంది, ఓపెన్ చేస్తుంది ఫ్రెండ్స్ మన చెల్లి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా అప్లై చేసుకోవాలి మనం ఆయిల్. ఇలా అప్లై చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. టూ మినిట్స్ ఆగాలి ఫ్రెండ్స్, వన్ మినిట్ ఆగాలి ఫ్రెండ్స్. టూ మినిట్స్ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తీసి చూద్దాం ఫ్రెండ్స్, మాడిందో లేదో. మాడలేదు ఫ్రెండ్స్, మంచిగా చక్కగా ఉంది. ఇలా ఉల్టా తిప్పుకుంది ఫ్రెండ్స్ మా చెల్లి. ఇది కూడా ఉల్టా తిప్పుకోవాలి ఫ్రెండ్స్ మరి. ఇంకోండి ఫ్రెండ్స్, మా చెల్లి తిప్పేసింది. ఇది కూడా టూ మినిట్స్ ఆగాలి ఫ్రెండ్స్. టూ మినిట్స్ ఆగాక వస్తాను మీ ముందుకి. టూ మినిట్స్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ప్లేట్ తీసుకుందాం ఫ్రెండ్స్. నాదేమో blue plate blue plate friends, నేను వేసేసుకున్నా ఆల్రెడీ. ఇప్పుడు చెల్లి ప్లేట్.
చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఆన్లో పెట్టుకున్నా ఆన్లో పెట్టుకున్నా ఇంకోండి ఫ్రెండ్స్, నేను తీస్తున్నాను. మా చెల్లికి చాలా కష్టం, ఇది డేంజరస్ కూడా మా చెల్లికి. ఇంకోండి, ఇప్పుడు ఇలా పెట్టేసుకుని ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకుని. ఇంకోండి ఫ్రెండ్స్, దోశ రెడీ అయిపోయింది. దోశ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Tata, bye bye.